పశ్చిమ గోదావరి జిల్లా సముద్ర తీర ప్రాంతాలపై కడలి విరుచుకుపడుతోంది. అంతకంతకు ముందుకొస్తూ తీరాన్ని తనలో కలిపేస్తోంది. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం పెదమైనవానిలంక, చిన్నమైనవానిలంక గ్రామాల్లో 4 రోజులుగా సముద్రపు కోత ఎక్కువైంది. కెరటాల దాటికి తీరంలో కొబ్బరి చెట్లు సముద్ర గర్భంలో కలిసిపోతున్నాయి. గతంలో అలల ఉధృతికి చిన్నమైన వానిలంక, బియ్యపు తిప్ప సముద్ర గర్భంలో కలిసిపోయాయి. ప్రస్తుతం పెదమైన వానిలంక కోతకు గురవుతోంది. ముందుకొస్తున్న సముద్రంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. పిఎం లంక గ్రామం సముద్ర గర్భంలో కలిసిపోతుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
4 రోజుల నుంచి ఈ తీర ప్రాంత గ్రామాలన్నీ కూడా సముద్ర కోతకి గురవుతున్నాయి. ముఖ్యంగా ఈ చిన్నమైన వల్లంక, పెదమైన వల్లంక గ్రామాలు అయితే మాత్రం ఈ వరల్డ్ మ్యాప్లోంచి కనుమరుగైపోయే పరిస్థితి అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ 3 రోజుల నుంచి కొన్ని వందల చెట్లు సముద్ర గర్భంలో కలిసిపోయినాయి. ఎంత పెద్ద ప్రభుత్వ అధికారి వచ్చినా ఎవరు వచ్చినా చూసి వెళ్ళిపోవడమే తప్ప కనీసం దీని మీద ఒక స్పష్టత అయితే మాత్రం మాకు ఏమీ ఇవ్వటం లేదు.